ఈరోజు మనము మాఘమాస పూర్ణిమ ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఒక ప్రత్యేకమైతే ఉంటుంది. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనలకు ప్రసిద్ధమై ఉంటుంది. మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధమనే చెప్పాలి. మా అంటే పాపం ఎవ్వనిది అనే అర్థం కనుకనే మాఘమాసం అంటారు. ఈ మాఘమాసంలో సూర్యోదయానికి ముంచే లేచి బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరు స్నానం చేస్తారో వాళ్ళు పాప మోక్షం లభిస్తుందని చెప్తారు. అంతేకాదు, దీన్ని మాఘమాసంలో నెల రోజులు పవిత్ర స్నానాలు చేయాలని మన పండితులు చెప్తుంటారు. మాఘం అమోఘమని ఎందుకంటారంటే మాఘమాసంలో ఎన్నో ప్రత్యేకమైన రోజులు వస్తాయి కాబట్టి. ఈ మాసంలో మాధవుడు అనగా మా అంటే మహాలక్ష్మి, ధనుడు అంటే భర్త, మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త అని అర్థం. అందుకే శ్రీ మహాలక్ష్మి కూడా ఈ మాసాన్ని ఎంతగానో ఇష్టపడుతుంది. ఎవరైతే లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసం అని పూజిస్తారో వాళ్లకు అష్టసిద్ధులు కలుగుతాయని చెప్పచ్చు. శ్రీ వైష్ణవులకు ఈ మాసంలో ఎంతో ప్రధానమైంది అనే చెప్పాలి. ఎందుకంటే విద్యాది దేవత వాగ్దేవి జ్ఞాన ప్రదాయిని అయిన సరస్వతీదేవి ఈ మాఘమాసంలోనే శుద్ధ పంచమి నాడు జన్మించింది అని కూడా చెబుతారు. అందుకే మాఘమాస శుద్ధ పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటారు. అంటే శ్రీ అంటే లక్ష్మీదేవి అనే కదా మనందరి అభిప్రాయం. ఈ ఇక్కడ కూడా చెప్పాలంటే మానవులకు అవసరమైన ఆరు సంపదలను విద్యా సంపద ఒకటి అనుకునే చెప్పాలి. మహాలక్ష్మి పంచమి నాడు సరస్వతీదేవి ఆ రోజున తల్లిదండ్రులు తమ పిల్లలకి అక్షరాభ్యాసం కూడా చేయిస్తారు.
ఉద్భవించింది అని మనం నమ్ముతాం. అందుకే
ఈ మాఘమాసంలో ఆరోగ్య ప్రదాత అయిన సూర్యుడు సప్తమి తిథి నాడు జన్మించాడు. అందుకే మనం మాఘశుద్ధ సప్తమిని రథసప్తమిగా ఆచరిస్తాము. అంతే ఈశ్వరుడు లింగాకారంలో ఉద్భవించి మాఘ బహుళ శిరస్సుని శివరాత్రి పర్వదినమని చెప్తాము. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని సర్వమానవాళికి అందించిన భీష్మ పితామహుడు ఈ మాఘశుద్ధ అష్టమి నాడు పరమపదం చేరి మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి పర్వదినం అయ్యింది. ఆచార్యులలో ఒకరైన మధ్వాచార్యుడు ఈ మాఘశుద్ధ నవమి నాడు వైకుంఠ ప్రాప్తి పొందారు. ఈ రోజున ఉడుపి శ్రీకృష్ణుని మనం చూడగలుగుతున్నామంటే అందుకు మధ్వాచార్యుల వారు కరుణా కటాక్షమే అని చెప్పచ్చు. అందుకే మాఘశుద్ధ నవమిని మధ్వనవమిగా పాటిస్తూ ఉడుపి క్షేత్రంలో ఎంతో ఉత్సవాలు, కృష్ణునికి విశేషమైన కార్యక్రమాలు, వేడుకలు చేస్తారు. మరి జ్యోతిష్య శాస్త్రంలో ప్రకారం ఈ మాస్ మాసాన్ని కేతువు పరిపాలిస్తూ ఉంటాడు. కేతువు జ్ఞానప్రదాత, మోక్షకారుడు. అందువల్ల ఈ మాసంలో కేతువుని విశేష పూజలు అందుకుంటారు. చాంద్రమాన్యం ప్రకారం చంద్రుడికి ముఖ నక్షత్ర మండలంతో కూడి ఉండే మాసం కనుక ఈ మాసానికి మాఘమాసం అనే పేరు వచ్చింది. అందుకే మాఘమాసం, మాఘం అంటే అమోఘమని అర్థం. ఇంకొకటి, పితృయాజ్ఞానికి ఎందుకు అంత ప్రాధాన్యతను మనం ఇస్తామంటే మాఘ అమావాస్య నాడు పితృ కార్యాచరణలకు ఎంతో ప్రధానమైన రోజు అని చెప్పచ్చు. ఆ రోజున పితృదేవతలకు మనం సంవత్సరాలు మన పితృదేవతలు పదివేల సంవత్సరాల పాటు స్వర్గ సుఖాలను అనుభవించాలి అని మనం అనుకుంటే ఆ రోజు చాలా ముఖ్యమైన రోజు అనే చెప్పచ్చు. సాధారణంగా గ్రహ కాలాలు, సంక్రమణ కాలాలు అవన్నీ చాలా మంది అనువైన కాలాలుగా భావిస్తారు. అయితే ఆదివారం కానీ, అమావాస్య కానీ, శ్రవణ నక్షత్రం కానీ, ఏదన్నా వ్యతిపాత యోగం అన్ని రోజులు ఒకే రోజు కలిసి వస్తే దాన్ని మనం అర్ధోదయ పుణ్యకాలం అని పిలుస్తాము. అయితే గ్రహణ కాలం కన్నా అది గొప్పది అని శాస్త్రాలు చెప్తాయి. పైగా మాఘ అమావాస్య షా చాలా పవిత్రమైనది. నక్షత్రంలో కూడి ఉంటే మరింత విశేషములు ధర్మసింధువు అవుతుంది అనే చెప్పచ్చు. ఈ మాఘ అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే చాలు, మనకు పుత్ర ధర్మాన్ని మనమే నిర్మి నిర్వి నిర్వహించిన వాళ్ళం అవుతామని చెప్తుంది. ఇప్పుడైతే మాఘ పూర్ణిమ గురించి తెలుసుకుందాం. మాఘ స్నానం స్నానాలకు ప్రసిద్ధి అనే చెప్పచ్చు. నిదా నిజ నిజంగా చెప్పాలి అంటే మకర సంక్రమణం జరిగినది మొదలు కుంభ సంక్రమణం జరిగే వరకు మధ్య ఉండే కాలమే ఈ మాఘమాసం. అంటే సంక్రాంతి రోజున ప్రారంభమయ్యి శివరాత్రి నాడు పూర్తయ్యే ఈ కాలంని మాఘమాసం కాలం అంటాము. ఈ దీంట్లో పవిత్ర స్నానాలు చేసడంతో మనకు శుభం జరుగుతుంది అనే చెప్పాలి. మాఘమాసంలో ప్రారంభ అయ్యే ఈ అమావాస్యతో ఇది ముగుస్తుంది. మాఘమాసం మొత్తాన్ని పవిత్ర స్నానాల గురించి, విశేష పూర్వ పూజల గురించి మనం చూడొచ్చు. ఇక్కడ మాఘ పూర్ణిమ నాడేమన్నా మనము నదిలో స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేసిన ఫలితం మనకుంటుందని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే మాఘ పూర్ణిమను మాఘ మాపు అని అంటారు. సంవత్సరంలో వచ్చే పన్నెండు పూర్ణిమలను మాఘ పూర్ణిమ అత్యంత విశేషమైనది. ఈ మాఘ శివుడు కేశవులు ఇద్దరికి ప్రీతికరమైనది కాబట్టి మనం ఇద్దరిని తప్పకుండా సముద్ర స్నానం చేసి దేవతలను ఆరాధించాలి. మనకు సముద్ర స్నానం వీలు కాకపోతే సూర్యోదయానికి ముందు మనం ఉండే ప్రదేశంలోనే నీళ్లు స్నానం చేసి సముద్ర స్నానం ఏ నమః అని కొంటే ముగుస్తుంది. నదినాం సాగరో గతిహ అని కూడా చెప్పచ్చు. నదినాం సాగరో గతిహ అని చెప్తే దాని ఫలితం కూడా మనకు వస్తుంది అని చెప్పచ్చు. సముద్ర స్నానమే ఎందుకు చేయాలి అంటే సకల నదీలు అన్నీను చివరికి చేరేది యా ఎక్కడ సంగమిస్తాయి అని చెప్తే సముద్రాల్లోనే అవుతుంది. సో సముద్ర స్నానం చేస్తే సకల నదుల స్నానం చేసిన పుణ్యఫలం మనకు దక్కుతుంది అని చెప్పచ్చు. ముఖ్యంగా సముద్రుడి యొక్క ప్రత్యేకత ఏంటప్ప అని చూస్తే ప్రతినిత్యం మనకు సూర్య కిరణాల వల్ల ఎంతో నీరు ఆవిరి అయిపోతున్న సముద్రం యొక్క పరిమాణం అంటే దాని సముద్రంలో ఉన్న నీరు ఎప్పుడూ తగ్గదు, అలానే ఉంటుంది. ఎన్నో జీవనదులు తనలో కలుస్తున్న సాగరుని ప్రమాణం పెరగదు. అందుకే స్థిరత్వం అయిన ధర్మం అనే చెప్పాలి. చెప్ప సాగరుడు అత్యంత సంతోషప్రదుడు అని చెప్తారు. సంవత్సరంలో మనం నాలుగు స్నానాలు అయితే కంపల్సరీ చేయాలి, తప్పనిసరిగా చేయాలి. అవి ఏది అంటే ఆషాఢ మాసంలో ఆషాఢ పూర్ణిమ, కార్తీక మాసంలో కార్తీక పూర్ణిమ, మాఘ మాసంలో మాఘ పూర్ణిమ, మళ్ళీ వైశాఖ పూర్ణిమలలో చేయాలని. అలా సాగర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యంని కలగచేస్తాడని మనకు పురాణాల్లో పెద్దలు చెబుతారు. స్నానం అంటే మనం షవర్ బాత్ చేయడమా, స్విమ్మింగ్ పూల్ చేయడమా అని కాదు. నది ప్రవాహంలో వేగంగా ఎదురుగా నడుము మునిగే వరకు నిలబడి కనీసం నలభై ఎనిమిది గంటల పాటు స్నానం చేయాలని విధి. అది కూడా సూర్యోదయానికి గంటన్నర అథవా గంటకు ముందు చేస్తే మనకు అష్టైశ్వర్య సిద్ధులు కలుగుతాయి. అంతే, నీటిలో విద్యుత్ శక్తి ఉందని సైన్స్ రాయబడింది. కానీ ఆ సైన్స్ పుట్టుక ముందే ఈ సత్యాన్ని గురించిన మహర్షులు బ్రాహ్మీ ముహూర్తాల్లో నదీ స్నానాలు అనుకూలకరంగా సామాన్యంగా నిర్ణయించారు. సూర్యోదయ కాలం నుంచి సూర్యాస్త కాలం వరకు ప్రసవించే ఈ సూర్యకిరణాల్లోని విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షేపం చేస్తుంటాయని మనకు తెలుస్తుంది. తన వెండి వెలుగుతో జగతికి జ్యోతిర్మయం చేసే ఈ చంద్రుడి కిరణాలు తన కిరణాలతో అమృత్వాన్ని మనకు వెలుగుని జలాశయాల నుంచి అనుగ్రహిస్తాడు అని మనకు చెబుతారు. ఇలా చేస్తే శివుని కృప కృపాదీక్ష మన పైన ఉంటుందని పెద్దల నమ్మకం, పండితుల శాస్త్రం. కొందరికి చాలామంది చాలామందికి సందేహాలు ఉంటాయి. ఏంటంటే వరకు ఎందుకు నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా ఎందుకు నిలబడాలి అన్న సందేహం చాలామందికి వచ్చుంటుంది. మనకు పెద్దలు చెప్పిన చెప్పినట్లు గర్భస్థ శిశువుగా ఉన్న పిండానికి నాభినాళం ద్వారానే జీవశక్తులు అందుతాయని ఎవ్వరూ కాదనలేని సత్యం అదైతే. కానీ సాగర నది జలాల్లోనే నిక్షేపమైన సూర్యశక్తి మా ఆ నాభి నుంచి శరీరం గ్రహిస్తుంది. అందుకే నాభి మునిగే వరకు నదిలో నిలబడి స్నానం చెయ్యాలి అని చెప్తారు. సముద్రానికి ప్రవాహం లేకపోయినా తమ తాకిడిలో ఆ శక్తులను శరీరానికి అందజేస్తాయని చెప్తారు. మాఘ స్నానాలు, మాఘ పూర్ణిమ స్నానం, మాఘమాసంలో వచ్చే ఈ మాఘ పూర్ణిమ స్నానం చాలా అరుదైనది. అందరికీ ఒక ధర్మ సందేహం ఉంటుంది. సముద్రం, నదులు అందుబాటులో లేని వారు పరిస్థితి ఏంటి, మనం ఏం చేయాలి అనే సందేహం అందరికీ వస్తుంది. ఎవరికి అనుకూలంగా ఉంటుందో వాళ్ళు నదీ సముద్రాలలో స్నానాలు చేయొచ్చు. ఎవరికి అందుబాటులో లేదు, ఎవరికి అలా పరిస్థితి ఉండదు, అలాంటి పరిస్థితిలో బావి బావి దగ్గర, చెరువు వద్ద కానీ గంగా, సింధు, కావేరి, కృష్ణ, గౌతమి నదులే కాకుండా మన ప్రాంతాల్లో ఉండే నదిలో పేర్లు, మన ప్రాంతంలో ఉండే నది దగ్గర నించుని మనం ఇలా అనుకోవాలి: గంగా, సింధు, కావేరి, కృష్ణ, గౌతమి ఈ పేర్లను మనము స్మరిస్తూ స్నానం చేస్తే ఆయా నదుల్లో స్నానం చేసినంత ఫలితం ఉంటుందని, దేనికైనా భక్తి ప్రధానం ఉంట ఉండాలని మనం పెద్దలు శాస్త్రాలు చెబుతాయి. అలా లేనప్పుడు ఎన్నిసార్లు కాకిలా మునిగి కర్రీలా తేలిన ఫలితం శూన్యమని చెప్పచ్చు. మాఘ పూర్ణిమ స్నాన ఫలం ఇంట్లోనే వేడి నీళ్లతో స్నానం చేస్తే ఆ సంవత్సరాలు శుభంగా స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. బావి నీళ్లతో స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాల పుణ్య స్నాన ఫలితం వస్తుంది అని చెప్పచ్చు. చెరువులో స్నానం చేస్తే ఇరవై నాలుగు ఏండ్ల పుణ్య స్నా స్నానం ఫలం ఉంటుంది. సాధారణ నదిలో చేస్తే తొంభై ఆరు సంవత్సరాల పుణ్యస్నానం లభిస్తుంది అని చెప్పచ్చు. పుణ్య జలాల్లో స్నానం చేస్తే తొమ్మిది వేల ఆరు వందల సంవత్సరాలు పుణ్యస్నానం లభిస్తుంది అని అంటారు. సంగమ స్నానాల్లో స్నానం చేస్తే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల సంవత్సరాలు పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. గంగా నదిలో స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల సంవత్సరాల పుణ్యస్నాన ఫలం ఉంటుంది. ప్రయాగరాజ్లోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నానం వలన కలిగే ఫలితాల కన్నా నూరు రెట్ల అధిక ఫలం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతాయి. సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాల్ని చెప్పడానికి మాటలు చాలవు అని చెప్పాలి. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడానికి వీలు కుదరకపోతే మాఘమాసం చివరి మూడు రోజులైన పవిత్ర స్నానాలు చేస్తే చాలా మంచిదని పురాణాల్లో రాసుంది.
అంత్య పుష్కరిణి స్నానాలు అంటారు. సాధారణ స్నానం శరీరం మలినాన్ని పోగొడితే, మాఘస్నానం మనసులోని మాలిన్యాన్ని పోగొట్టి మాధవుడి సన్నిధికి చేరుస్తుందని మనకు శాస్త్రాల్లో, పురాణాల్లో ఉంటాయి. మాఘ స్నానం చేసేటప్పుడు మనం ముఖ్యమైనగా పాటించవలసిన, చెప్పాల్సిన వేమి?
కొని స్నానం చేయాలి.
దుఃఖ దారిద్ర్యనాశాయ శ్రీ విష్ణుస్తోషణాయ చ పాత్రః స్నానం కరో మధ్య మాఘే పాప వినాశనం మకరస్తే రవౌ మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేన న మే దేవ యథోక్త ఫలదే భావ అని మనం మౌనంగా చెప్పుకొని మన దుఃఖాలు, దారిద్ర్యాన్ని అన్నీ నాశం అయిపోవాలని ఈ గంగా స్నానంలో మునుగుతున్నామని, మాఘ స్నానం చేస్తున్నామని, ఓ గోవింద, ఓ అచ్యుత, ఓ ఆనంద, ఓ మాధవ, ఓ కేశవ అని ఈ స్నానములను యథోప స్నానానికి మనకు యథోక్త ఫలమును అనుగ్రహించు స్వామి అని అర్థం చేసుకొని చేసుకోవాలి. అదైన తర్వాత సవిత్రే ప్రసవితే చ పరంధామ జలమునా ప్రతీత్యేన పరిభ్రష్టం పాపం యోటు సహస్రత అని చెప్పి సూర్యునకు అర్పితం చేయాలి. అంటే ఓ పరంజ్యోతి సూర్యుడా, నీ తేజస్సులో నా పాపములను సర్వము తొలగిపోయి నాకు నాలో ఉన్న మలిన బుద్ధి నశించుగాక అని చేసి మాఘ స్నానం చేసిన తర్వాత మన నిత్య కార్యక్రమమును చేసుకొని ఇష్ట దైవమును తలుచుకొని చేయాలి.